Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. సన్నబియ్య పథకం నిరుపేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వరం లాంటిది అని డిసిఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు.
ప్రతిష్టాకరంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ఇటీవల విజయవంతంగా ప్రారంభించడం జరిగింది. ఈ వారం రోజుల్లోనే దరిదాపుగా తొంభై నుంచి వంద శాతం వరకు కూడా సన్న బియ్యం లబ్ధిదారులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న లబ్ధిదారులు వండుకొని చాలా బాగున్నాయి ఇవి, రాష్ట్ర ప్రభుత్వం చేసింది మంచి కార్యక్రమం ఇది. సన్న బియ్యం వలన రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా చాలా లబ్ధి పొందుతున్నారు. వీటిని సంకల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలని యావత్ రాష్ట్ర ప్రజలు కూడా జేజేలు కొట్టే పరిస్థితుల్లో ఈరోజు పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం గ్రామంలో లబ్ధిదారుడు కాంగ్రెస్ నాయకుడు కామాచారి గారి స్వగృహంలో మాకు సన్న బియ్యంతోనే విందు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలో ఒక సన్న బియ్యమే పథకమే కాకుండా గతంలో మహిళలకు ఉచిత ఉచిత రవాణా సౌకర్యం, రైతులకు బోనస్తో పాటు రెండు లక్షల రూపాయల ఒకే దఫా రుణమాఫీ, రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ వాడకందారులకు ఉచిత విద్యుత్తు, గ్యాస్ సిలిండర్ సిలిండర్పై ఐదు వందల రూపాయల సబ్సిడీ, ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి రైతు భరోసా కార్యక్రమం, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు చేపట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తాను ఏదైతే ఐదేళ్లు చక్కగా పరిపాలించగలం, జనరంజకంగా ఉండగలమని తేట తెల్లమయ్యేలా ఈ సన్న బియ్య పథకం మంచిగా అందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమోదకరంగా ఉన్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.